సోమిశెట్టి చింపరయ్య వెంకాయమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారి తరఫున రావాలండి. 3 ఆర్ఆర్ బోస్ డి రోహన్ బాబు గారు హైదరాబాద్ నరా ఉన్నారు. 4 శ్రీ పృథ్వీశ్వర స్వామి ఆశీస్సులతో కాకర్ల సురేష్ బాబు గారు నాదెలవారిపాలెం ఉన్నారు. 5 శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు టౌన్ కడప జిల్లా వారు ఉన్నారు. 6 బొడిచెర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండి నక్షత్రారెడ్డి గారు బొడిచెర్ల వారు ఉన్నారు. 7 శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శ్రీషా చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం, చుండూరు మండలం బాపట్ల జిల్లా లెజెండ్ వీరసింహ రావాలి. 8 శ్రీ పోతురాజు గంగానమ్మ తల్లి ఆశీస్సులతో కల్లం అనుషారెడ్డి గారు, మనోజ్ రెడ్డి గారు వారున్నారు. 9 ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాలం శివసాగర్ గారు గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా రావాలి. 10 రేణుక అంకమ్మ తల్లి సాయి నాగేంద్ర స్వామి ఆశీస్సులతో కల్లం నాగ ప్రవళిక గారు ఎర్రగుంట్లపాడు, ఫిరంగిపురం మండలం గుంటూరు జిల్లా రావాలండి వారి తరఫున. 11 హరిహరాదుల దీవెనలతో ఎన్ఎస్పి బుల్స్ నందిపాటి శ్రీజరి గారు, భవజ్ఞ గారు, అభయరామ్ గారు, తరుణ్ తేజ గారు తక్కెలపాడు వారు ఉన్నారు. 11 జతలకు పేరు నమోదు చేసుకోవడం జరిగింది జూనియర్ విభాగంలో. ఈ 11 మంది రైతు సోదరులకు గౌరవనీయులు శాఖంరెడ్డి శంభిరెడ్డి గారు, శ్రీ స్వయంభూ శంభులింగేశ్వర స్వామి వారి దేవస్థానం ట్రస్ట్ బోర్డు చైర్మన్ గారు మరియు నిర్వాహకులు పెద్దల సమక్షంలో వారి సమక్షంలో డ్రా తీయడం జరుగుతుంది. రావాలండి రైతు సోదరులంతా కూడా పాల్గొనాలి. మీరున్నా లేకపోయినా మీ తరఫున కమిటీ వారి డ్రా నిర్వహిస్తారు. వచ్చినటువంటి నెంబర్ ప్రకారం పోటీకి తీసుకురావాలి. సబ్ జూనియర్స్ విభాగంలో ప్రదర్శన పూర్తి అయిపోయిన వెంటనే జూనియర్ విభాగంలో ఉన్నటువంటి బండను పాయింట్లో పెట్టి మొదటి జత రెడీగా ఉండాలి. కంటిన్యూషన్గా ప్రదర్శన ఉంది, మొత్తం కూడా పూర్తి చేసుకోవాల్సి ఉన్నది. జూనియర్ విభాగంలో ఉన్నటువంటి 11 జతలు కూడా మొత్తం ఏ టైం అయినప్పటికీ కూడా కంప్లీట్ చేయవలసి ఉన్నది.
డ్రా తీస్తున్నారని ఉన్నాను.
సింరెడ్డి గారు సార్ ఒకసారి.
అన్నా మధు అన్న, మధు అన్న, అన్నా ఆంజనేయ అన్నా.
హలో, డ్రా తీస్తున్నామండి. శ్రీ స్వయంభు శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. సమయం 20 నిమిషంలో. టీం మామూలుగా ఏడుగురే. మనం నియమ నిబంధనలు ఏ విధంగా చేసుకుంటున్నాం అదే విధంగా ఏడవ జతగా పోటీకి రావాలి.
అది చేద్దాం.
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమశెట్టి సింప్రయ్య వెంకాయమ్మ మెమోరియల్ సోమశెట్టి ఆంజనేయులు గారు, గుంటూరు. ఏందన్నా? మూడవ జతగా పోటీకి రావాలి. ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం. నాలుగో జతగా పోటీకి రావాలి. 4 శ్రీ పృథ్వీశ్వర స్వామి ఆశీస్సులతో కాకర్ల సురేష్ బాబు గారు, నాదెండ్ల వారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా. ఎనిమిదవ జతగా పోటీకి రావాలి. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు, మైదుకూరు టౌన్, కడప జిల్లా.
వీళ్ళు ఎప్పుడు ఎట్లు కొన్నారా?
మొట్టమొదటి జతగా పోటీకి రావాలి జూనియర్స్ విభాగంలో. ఓకే. శ్రీ బొడిచెర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండి నక్షత్రారెడ్డి గారు, బొడిచెర్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా. రెండవ జతగా పోటీకి రావాలి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. లెజెండ్ నరసింహ వీరసింహ 5.
శ్రీ పోతురాజు గంగానమ్మ తల్లి ఆశీస్సులతో కళ్ళం అనూషారెడ్డి గారు, మనోజ్ రెడ్డి గారు, కళ్ళంవారిపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా. ఓకే.
చెప్తున్నారు, నువ్వు చెప్పరా.
పోతురాజు స్వామి గంగానమ్మ తల్లి ఆశీస్సులతో కళ్ళజోడించుకోవాల్సిందే. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాలం శివసాగర్ గారు, గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. తొమ్మిదవ జతగా పోటీకి రావాలి. రేణుకా అంకమ్మ తల్లి ఆశీస్సులతో, సాయి నాగేంద్ర స్వామి ఆశీస్సులతో కళ్ళం నాగ ప్రవళిక గారు, ఎర్రగుంట్లపాడు, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా. ఏమండి, ఎర్రగుంట్లపాడు
పాస్ ఎందుకు? తిరిగిరా, ఎడం కూడా
నాగ ప్రవళిక గారు.
కాడికి రా, తిరిగిరా. దాంట్లో ఆంబులెన్స్ ఉందిగా, ఆ అంబులెన్స్కి వెళ్ళరా.
ఆరో జతగా పోటీకి రావాలి.
ఏందన్నా?
హరిహరాదుల దీవెనలతో ఎన్ఎస్పి బుల్స్ నందిపాటి శ్రీకర్ గారు, అవసరం లేదు కాదు. అభయరామ్ గారు, తరుణ్ తేజ గారు, తక్కెళ్లపాడు 11వ జతగా పోటీకి రావాలి. ఓకేనండి.
ఆడికి ఏం కాదు, నువ్వు.
భోజన టోకెన్.